రైతు సోదరులందరికీ నమస్కారం. కూరగాయ పంటలు సాగు చేసేటటువంటి రైతులకి కాయతొలుచు పురుగు కానీ పండుగ సమస్య వల్ల చాలా నష్టం జరుగుతూ ఉంటుంది. వచ్చిన దిగుబడిలో కూరగాయలు పండుగతో నష్టపోయేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వంగలో చూసుకుంటా ఉంటే ఈ కాయతొలుచు పురుగు వల్ల కానీ పండుగ సమస్య వల్ల కానీ చాలా విపరీతమైనటువంటి నష్టం వస్తుంది. మనకి పంట దిగుబడి వచ్చినా కానీ కూడా ఈ కాయతొలుచు పురుగు వల్ల కానీ పండుగ వల్ల కానీ ఈ కాయలు అనేటివి ఇలా ఈ విధంగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. దీన్ని వినియోగదారులకు మనం అందించలేం. మరి ఈ కాయతొలుచు పురుగు వల్ల నష్టాన్ని నివారించుకోవడానికి రైతు సోదరులు ప్రొఫినోఫాస్ కానీ థియోటికార్బ్ కానీ పిచికారి చేసుకున్నట్లయితే ఈ కాయతొలుచు పురుగును నివారించుకోవచ్చు. ఈ ప్రొఫినోఫాస్ అయితే లీటర్ నీటికి 2 ml చొప్పున, థియోటికార్బ్ అయితే లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. 10 రోజుల వ్యవధిలో ఒక 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాయతొలుచు పురుగును నివారించుకునే అవకాశం ఉంటుంది. ఈ కాయతొలుచు పురుగుని మొదటి నుంచే నివారించుకోవడానికి ఈ వంగ తోటలో అక్కడక్కడ బంతి మొక్కలు నాటుకోవడం వల్ల కానీ, అదేవిధంగా లింగాకర్షణ బుట్టలు కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే, ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ లింగాకర్షణ బుట్టలు కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ కాయతొలుచు పురుగును కానీ మన పండు ఈగలు కానీ నివారించుకొని అధిక దిగుబడులు సాధించుకునే వాళ్ళం అవుతామని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఒక రైతు చూడండి, రైతు ఈ కాయతొలుచు పురుగు వల్ల చాలా వరకు నష్టపోవడం జరిగింది. ఈ రైతు ఇక్కడ కాయతొలుచు పురుగు ఇబ్బంది చేసినటువంటి వంకాయలని ఇలా ఎక్కడికక్కడ తెంపి ఇక్కడే పడేయడం కాకుండా బయట పడేస్తూ ఉండాలి, దూరంగా పడేసి నాశనం చేస్తూ ఉండాలి. ఇక్కడే పడేయడం వల్ల అందులో ఉన్నటువంటి కాయతొలుచు పురుగు మళ్ళీ మిగతా వాటికి కూడా సోకేటటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ ఈ రైతు ఇక్కడ ఫ్రూట్ ఫ్లై ట్రాప్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక్కసారి చూసుకుంటా ఉంటే చూసుకుంటే ఇది తనకి పంటను ఆశించిన తర్వాత ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదే ముందుగా ఏర్పాటు చేసుకున్నట్లయితే చాలా వరకు పంట నష్టాన్ని నివారించుకునే అటువంటి అవకాశం ఉండే. ఇందులో ఒక్కసారి చూసుకుంటా ఉంటే ఇది ఒక 3-4 రోజుల క్రితం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మనం చెప్పిన తర్వాత. ఇందులో చూస్తే ఎన్ని ఈగలు ఉండడం జరిగిందో ఒక్కసారి గమనించండి. అందుకే రైతులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లయితే పంట నష్టాన్ని నివారించుకొని మనం అధిక దిగుబడులు పొంది లాభాలు పొందిన వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.